Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రభువు మనకి ఈరోజు ఒక శక్తివంతమైన వాగ్దానాన్ని మనలో దయచేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనం, వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు, అయితే నీతిమంతుడు విశ్వాసము మూలముగా బ్రతుకును. విశ్వాసముతో బ్రతుకువాడు నీతిమంతుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మన జీవితానికి ఒక సత్యమైన దిశ చూపిస్తుంది అన్నమాట. అంటే మనుష్యులు తమ శక్తి మీద, జ్ఞానము మీద, స్థాయి మీద ఎప్పుడూ కూడా గర్విస్తూ ఉంటారన్నమాట. అంటే అతిశయపడుతూ ఉంటారు. కానీ దేవుడు చెబుతున్నాడు, నీతిమంతుడు విశ్వాసము చేతే బ్రతుకును. ఇది కేవలం మాట కాదండి, ఒక క్రైస్తవ జీవితానికి బలమైన పునాది. వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు. దీని అర్థం ఏంటి అంటే, గర్వము గల మనుషుల గురించి చెప్తుంది. అంటే వారు తమను తాము చాలా ఎక్కువగా భావించి, అంటే వాళ్ళ హృదయాల్లో ఎలా ఉంటుందంటే నేనే ఎక్కువ అని భావించి దేవునిపై ఆధారపడడం మానేస్తారు. అంటే నాకన్నా తోపెవడు లేడు, నాకన్నా గొప్పోడు ఎవడు లేడు, నాకున్నంత డబ్బు ఇంకెవ్వరికీ లేదు, నాకున్న ఆస్తి ఇంకెవ్వరికీ లేదు, ఇలాంటి ఆలోచనలతో ఉంటాడనమాట. అంటే దేవుని మీద ఆధారపడడం మానేసి మనుషుల వైపు ఉండి మనుషులతో సావాసం చేసి నాకన్నా ఎవడూ లేడు అని ఇటువంటి మనుషులను కూడా మన మధ్య తిరుగుతూ ఉంటారనమాట. కానీ హబక్కూకు కాలంలో బబులోనీయులు ఏదైతే గర్వంతో నిండిపోయి దేవుని తీర్పుని చాలా తేలిగ్గా తీసుకున్నారనమాట. చాలా తేలిగ్గా, అంటే నీ మీదకి నేను తీర్పు తీరుస్తాను అని అన్నా కూడా వాళ్ళు చాలా తేలిగ్గా తీసుకున్నారు. అంటే నేటి పరిస్థితుల్లో కొందరు అనుకుంటారు, నాకు డబ్బు ఉంది, సంబంధాలు ఉన్నాయి, నాకేమీ తక్కువ లేదు. అయితే ఈరోజు దేవుని వాగ్దానం చెబుతున్నాడు, అతిశయం పతనానికి ముందు. అంటే నీ గర్వం ఏదైతే ఉందో నీ పతనానికి అది ఒక పునాది. నీ పతనం స్టార్ట్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే నీలో ఆ గర్వం ఉందో అది నీ పతనానికి, అంటే నువ్వు నడిచే దారిలో ముందు వస్తుంది అన్నమాట. నువ్వు వెళ్ళు, ఎంతసేపు గర్వపడతావో గర్వపడు, ఎన్ని మాటలు అంటావో నన్నాను, ఏదైనా సరే అది ముందుకు వస్తుంది అన్నమాట. అలాగే నీతిమంతుడు విశ్వాసము మూలముగా బ్రతుకును. నీతిమంతుడు అంటే దేవునితో సత్య సంబంధమైన హృదయంతో దేవుని ప్రేమించేవాడు, అలాగనే ఆయనతో అమితమైన ప్రేమ కలవాడు.
విశ్వాసము మూలంగా బ్రతుకును అంటే కష్టాల్లోనూ, నీ అనిశ్చితిలోను, శోధనలోను, చీకటిలోను దేవుని వాగ్దానంపై నమ్మకం ఉంచి బ్రతకడం. విశ్వాసముతో బ్రతకడం అంటే దేవుని వాక్యంపై నడవడం, దేవుడు చెప్పేది నిజమే అని మనం గట్టిగా నమ్మి ముందుకు సాగడం, అది కనబడని దానిని నమ్మడం. అంటే విశ్వాసము అనగా కనబడని దానిని నమ్ముట. అంటే హెబ్రీయులలో 11వ అధ్యాయం 1వ వచనం మీరు చదవండి. అది ఆత్మలో జీవించడం. మన భావోద్వేగాలు ఏదైతే ఉన్నాయో మన ఆత్మతో బంధింపబడి మనకి దారి చూపిస్తుంది అన్నమాట. ఎప్పుడు ఆత్మలో జీవిస్తే అది ఎప్పుడు వస్తుంది? మనం ముందు ఆయన చెప్పిన వాక్యంపై నడిస్తే మనకు ఆత్మలో జీవించడం వస్తుంది. చివరగా అది ఎందుల్లో నిలిస్తే ఉంటుందంటే యేసుక్రీస్తులో నిలిచిపోవడం. నేనే ద్రాక్షవల్లిని, మీరు నా తీగల వంటి వారు. ఎప్పుడైతే ఆయనను మనం నమ్ముకుని క్రీస్తులో నిలుస్తామో, ఎప్పుడైతే ఆయన ఆత్మలో మనం జీవిస్తామో, ఎప్పుడైతే నమ్మకంగా ఉంటామో, అటువంటి నమ్మకాన్ని కూడా మనం కలిగి ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము దేవుడు పిలిచినప్పుడు ఆయన చూసి వెళ్ళలేదు, కానీ విశ్వాసంతో బయలుదేరాడు. దానియేలు సింహాల బోన్లో కూడా విశ్వాసమును విడిచిపెట్టలేదు. పౌలు కూడా నాకు జీవము అంటే ఎవరన్నారు? క్రీస్తే. మరణము అంటే నాకు అది లాభమే అని అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానాన్ని మన జీవితంలో ఒక్కసారి మనం అన్వయించుకుంటే మనం ఎక్కడున్నాం అసలు? ప్రభు అడుగుతున్నాడు నిన్ను ఈరోజు, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా? మీ హృదయాల్లో చేయి పెట్టుకుని అడగండి ఈరోజు, ప్రభువుని నువ్వు నిజంగా నమ్ముతున్నావా? అంటే మన పరిస్థితులు మారినా మన విశ్వాసం కానీ అవన్నీ కూడా నిలకడగా ఉందా? మన కళ్ళకు కనబడనప్పుడు కూడా దేవుడు ఉన్నాడని నువ్వు నమ్ముతున్నావా? అంటే మనకు కనిపించిందే మనం నమ్ముతున్నామా? మనకు కనబడలేనప్పుడు కూడా దేవుణ్ణి మనం నమ్ముతున్నామా? విశ్వాసము లేకయే ప్రతీదీ కూడా జీవము కలగా మనందరం జీవిస్తున్నామా అనేది, మనందరం కూడా విశ్వాసంతో జీవిస్తున్నామా అనేది మన హృదయాన్ని చెక్ చేసుకోవాలి. దేవుడు కనిపించినా కనిపించకపోయినా మనలో కార్యం చేస్తాడు. ఆయన వాక్యంతో మనం నడిస్తే మనల్ని విశ్వాసాన్ని ఇంకా కూడా బలపరుస్తాడు. ఎందుకంటే గర్వంగా ఉన్న వాళ్ళు ఏం చేస్తాడు? వాళ్ళ మొత్తాన్ని కూడా కూలగొడుతుంది. అదేంటి? సంపద కానీ, ఆస్తులు కానీ, సంబంధాలు కానీ, ఏదైనా గర్వం ఉంటే, కానీ విశ్వాసం అది ఏం చేస్తుందంటే ఆ టైంలో దేవుని ప్రేమతో మనల్ని నిలబెడుతుంది. ఎప్పుడైతే విశ్వాసం మనం కోల్పోయామో, నిజంగా మనలో గర్వం వచ్చిందో, మన ఆస్తులు కానీ, పిల్లలు కానీ, ఏది ఒక్కటి కూడా ఉండదన్నమాట. గర్వంతో మనిషి తనను తాను ఎత్తుకుంటాడు. కానీ దేవుడు అతనిని కిందకి దింపుతాడు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసముతో మనిషి దేవుని ఎదుట ఎప్పుడు కూడా వంగుతాడు, దేవుడు అతనిని పైకి లేపుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటల ద్వారా మన జీవితంలో ఏం కావాలి? విశ్వాసం మూలంగా జీవించాలి. దేవుడు మనలో కూడా కార్యం చేస్తాడు. మన కుటుంబాలని కూడా ఆ గొప్ప కార్యం చేసి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నీ కృపపై మేము ఆధారపడి ప్రవ్వా జీవిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రవ్వా. మా జీవితం అంతా ప్రవ్వా నీ వాగ్దానంపై విశ్వాసంతో నడవడానికి ప్రవ్వా మాకు బలాన్ని ఇవ్వండి తండ్రి. గర్వము తొలగించి ప్రవ్వా నిజమైన నీతిలో మమ్మల్ని నిలబెట్టండి ప్రవ్వా. ప్రవ్వా, ఈ గొప్ప మాటలన్నీ కూడా మా హృదయంలో నాటబడడానికి ప్రార్థనా శక్తిని దయచేయండి. ఈ ప్రార్థన అంతటిని మీ పాదాల సన్నిధి చేర్చుకుని మాకు సమాధానాన్ని, ప్రతిఫలాన్ని దయచేస్తారని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.